ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తొమ్మిదవది ధనుసు రాశి. ఈ రాశి యందు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయానికి మించిన ఖర్చులు అవుతాయి. రుణాలు చేయటం వంటివి జరుగుతాయి. వివాహాది శుభకార్యాల్లో ఆటంకాలు. ఉద్యోగస్తులకు ఇష్టం లేని స్థలములకు, దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి. గృహ నిర్మాణం నిమిత్తం వ్యాపారంలో పెట్టుబడి పెట్టుటకు గాను నూతన వ్యాపారాలు ప్రారంభించుటకు లోను పెట్టుట వంటివి జరుగుతాయి. భార్య బిడ్డలతో ప్రతి చిన్న విషయంలో తగులు ఏర్పడి మనస్పర్ధలు వస్తాయి. బంధువర్గం వారితో విరోధాలు, భేదాభిప్రాయాలు వస్తాయి. నిర్మోహమాటంగా మాట్లాడటం వల్ల శత్రు బాధలు, గౌరవ మర్యాదలకు భంగము కలుగుతాయి. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. శత్రు రుణ బాధలు తప్పవు. ఈ రాశివారు రాహుకేతువులకి, గురువునికి జపం చేయటం వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు దత్తాత్రేయ, సుబ్రహ్మణ్య స్వామి, అష్టాదశ శక్తి పీఠాలను దర్శించుట, పూజించుట వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారు రుణ విమోచక అంగారక స్తోత్రం, కనకధార స్తోత్రం పఠించుట మంచిది. ఈ రాశివారికి కలిసి వచ్చే రంగులు పసుపు, నలుపు, నీలం. రాశివారికి అదృష్ట రత్నము కనకపుష్య రాగం. అదృష్ట సంఖ్య మూడు. ఈ రాశివారికి అదృష్ట మంత్రము ఓం శ్రీ దేవకృష్ణాయ ఊర్ధ్వదంతాయ నమః అను మంత్రం పఠించుట వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి.